అవని అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇంకా అక్షయ్ అయితే తన దగ్గర కార్ తీసుకొచ్చి ఆపుతాడు. అవని నీతో మాట్లాడాలి అని చెప్పనంటే నాతో మాట్లాడడానికి ఏముందండి అని చెప్పనంటుంది. నేను అక్కడ జరిగిన దానికి నాది తప్పు ఉందో లేదో తెలుసుకోకుండా నువ్వు నేను తప్పు చేయలేదని ఎలా నిరూపించావు అని అంటే, మీ మీద నాకు నమ్మకం అండి, మీరు ఏ తప్పు చేయరు అని చెప్పని అనడంతో ఇంకా అక్షయ్కి అయితే నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్టు నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించు అవని అని చెప్పని తన మనసులో అనుకుంటాడు. ఇంకింటికి వచ్చిన తర్వాత రాజేంద్ర ప్రసాద్తో అయితే మొత్తం జరిగిన విషయం చెప్తాడు. నాన్న, ఒక మనిషిలో రెండు మనసులు ఉంటాయా అంటే అది నమ్మలేకుండా ఉన్నాను, కానీ అవని కూడా తప్పు చేసింది అంటే నేను నమ్మలేకపోతున్నాను నాన్న అని చెప్పని అంటాడు. ఇంకా అక్కడి నుంచి చెప్పి తను బాధపడుతూ వెళ్తూ మళ్ళీ వచ్చి పార్వతిని చూసి, అమ్మ ఆ రోజు అవని నిన్ను తోసేయడం నువ్వు చూసావా, లేదంటే నువ్వేమన్నా పొరపడుతున్నావని చెప్పని అడిగితే ఇంకా పార్వతి అయితే ఏంది నా కొడుకు వచ్చి నన్ను ఇలా అడుగుతున్నాడు అంటే ఏంట్రా నువ్వు మాట్లాడేది, నేను తప్పు చేశాను నేను పొరపడినానని చెప్పి అనుకుంటున్నావంటే, లేదమ్మా ఒక్కోసారి మన కళ్ళే మనల్ని పొరబడేలా చేస్తాయి, అలాగేమన్నా జరిగిందా అని చెప్పని అంటూ ఉంటే ఇదంతా అయితే పల్లవి అయితే చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ అక్షయ్ బావ అత్తయ్యని కూడా మార్చేటట్టున్నాడు, అలా మార్చేసి అవని వదిన తీసుకురాగలుగుతాడంటే తను తప్పు చేయదు అని చెప్పని నా మనసు చెప్తూనే ఉందమ్మా, కానీ నీ మాట కట్టుబడి అవని విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, కానీ అవని తప్పు చేసిందంటే మాత్రం నేను నమ్మబుద్ధి కావట్లేదు అంటే ఇంకా పార్వతి అయితే పూర్తిగా నా కొడుకు ఆ అవని మాయలో పడిపోయినాడు అని చెప్పని ఇంకా పార్వతి అయితే అంటుంది. కానీ ఏది న్యాయంగా ఉందో నువ్వే ఆలోచించుకోమని అక్షయ్ చెప్తాడు.